కుంభమేళాలో బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా అసలు విషయం ఇదే. గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా రీసెంట్ గా హైదరాబాద్ లో ల్యాండ్ అయిన విషయం తెలిసిందే. సూపర్ స్టార్ Mahesh Babu రాజమౌళి సినిమాలో జాయిన్ అయ్యేందుకు ప్రియాంక హైదరాబాద్ వచ్చిందనే వార్తలు పెద్ద ఎత్తున షికారు చేశాయి. కానీ ఈ వార్తల్లో వాస్తవం ఎంతన్నది తెలియలేదు. కాగా హైదరాబాద్కు వచ్చిన ప్రియాంక చిలుకూరు బాలాజీ ఆలయాన్ని సందర్శించారు. చిలుకూరి బాలాజీ టెంపుల్ను దర్శించుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు ప్రియాంక చోప్రా. అయితే తాజాగా ప్రియాంక చోప్రా కుంభమేళాలో పాల్గొన్న ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ప్రియాంక చోప్రా తన భర్త నికో జోనాస్, కుమార్తె మాల్తీతో కలిసి మహాకుంభమేళాలో పాల్గొన్నట్లు ఫోటో వైరల్ అవ్వడంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ వార్త నిజం కాదు అని తెలుస్తోంది. ప్రియాంక ఫోటో కుంభమేళాలోనిది కాదని కూడా తెలుస్తోంది. ఆమె కుంభమేళాలో పాల్గొనలేదని కూడా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటో కుటుంబ సమేతంగా అయోధ్యకు వచ్చి రామ మందిరాన్ని సందర్శించినప్పుడు తీసిన ఫోటో. దీనిని కొందరు ఎడిట్ చేసి ప్రియాంక కుంభమేళాకు వచ్చినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ అయితే చేస్తున్నారు. ప్రియాంక చోప్రా మాత్రమే కాదు, బాలీవుడ్ సెలబ్రిటీ ఫోటోలు కూడా ఎడిట్ చేసి కుంభమేళాకు వారు వచ్చినట్టుగా సోషల్ మీడియాలో షేర్ చేశారు కొందరు. ఏఐ టెక్నాలజీతో ఈ ఫోటోలను ఎడిట్ చేశారు. ఇక ప్రియాంక ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయింది. తన భర్తతో కలిసి అక్కడే ఉంటుంది. కాగా ఇప్పుడు Mahesh Babu రాజమౌళి సినిమాలో ఈ బ్యూటీ హీరోయిన్ గా ఫిక్స్ అయిందని అంటున్నారు. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుంది.